ఆ గారితో తిరుగుతున్నప్పుడే అనుకున్నాను వీడు అనాథ చావు చేస్తాడు అని వాడి శవాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళలో వాడికి సొంతమంటూ ఎవ్వరూ లేరు వాడిని శవంగా చూస్తూ ఉంటే నా మనసు పిలబిల్లాడిపోయింది మన స్నేహితుల్లో ఒకడు వెళ్ళిపోయాడు ఏమయ్యా వాన్రో నాకు ఇంకో గ్లాస్ అప్పిస్తావా నువ్వు ఈ రోజు క్యాష్ కట్టు రేపు అరువు పెట్టు మా వాంటర్ డైలాగ్ ఎలా ఉంది సారా దొరకదు అందరితో కలిసి అయి పోరా అయిపోరా పదరా మనం వెళదాం అప్పే కొట్టలేదు కదా ఈడి కొట్లు తాగడం ఎందుకు ఇంకెక్కడైనా అప్పు ట్రై చేద్దాం ఏదో డబ్బులు తీసుకా అయ్యే రేపు మన కొట్టు తెరవాలి కదా అది కాదు ఎల్లుండ అందుకే రేపు కొట్టి తెరుద్దామా అన్నాను వాళ్ళిద్దరి మధ్య ఏదైనా రాంగ్ కనెక్షన్ ఉందంటావా ఎవడాడు ఎవత్తే ఆ మన గాడు ఆ నీలి ఎలా అడిగితే నేను ఏం చెప్పను ఏంట్రా లాగుతున్నావు నేను ఒక విషయం చెప్తాను దూది నిప్పు పక్క పక్కనే ఏంట్రా వాగుతున్నావు ఇప్పుడు జరుగుతున్న విషయాలను చూస్తుంటే వాడు అక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నాడు ఈమె కూడా అప్పుడప్పుడు అక్కడికి వెతుక్కుంటూ వెళ్తుంది అది మనం కనిపెట్టాలి నువ్వు రేపే వెళ్ళు లేదంటే మనం పిచ్చివాళ్ళం అవుతాం మనం పిచ్చివాళ్ళం కావు కానీ మీరు పిచ్చోళ్ళు అయిపోతే అయిపోవచ్చు నేను వెళ్తాను వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను జాగ్రత్తగా ఉండాలి కదా మీరు చేసుకునే అమ్మాయి కదా నిజం మనకు తెలిసిందంటే మామ దగ్గర డబ్బులు నగలు అడగచ్చు ఇప్పుడు అడగకపోతే దొరకదు అరే ఇప్పుడు చెప్పారే అది కరెక్ట్ పెళ్లికి ముందే మనం ఎంక్వైరీ చేయాలి లేదంటే పెళ్ళయ్యాక ఊరు కోడై కొత్తది నిప్పుొచ్చి చీర మీద పడినా చీర నిప్పు మీద పడినా తగలబడిపోయేది చీర ముందు తెరివెయ్యాలి అరు నీటి చూడు బాబు బాగా పొద్దుపోయింది రా బాబు వచ్చేదనే తిను నువ్వెళ్ళమ్మా నేను తర్వాత వస్తాను రారా బాబు సముద్రంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంతవరకు ఏమీ తినలేదు నేను కూడా ఏమీ తినలేదు నువ్వు వెళ్ళి తినమ్మా నాకు ఆకలిగా లేదు నన్ను బాధ పెట్టించుకరా ఇప్పుడు నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు బాగా అర్థమవుతుంది మనకి అదృష్టం అంతవరకే వద్దంటున్నాను కదమ్మా కానీ రేపు రాత్రి తను నా ముందే మనం వేరే ఊరికి వెళ్ళిపోదామా ఎక్కడికి వెళ్తాం బాబు నేను కూడా దాని గురించి ఆలోచించాను ఈ సముద్రపు తల్లి అంతే ఒక ఆడ మగని కలిపి సంతోషపరుస్తుంది ఆఖరికి ఆఖరికి ఇలా చూడు బాబు నువ్వు వేరే ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకొని పిల్ల పాపంతో అమ్మా సముద్రపు తల్లి నా బిడ్డ మనసుని నువ్వే మార్చాలి నాకేం చేయాల అర్థం కావటం లేదమ్మా ఒక్క తొందరగా అయ్యిరా ఏంటి ఈరోజు సార్ అది అక్కడ వెళ్ళలేదా ఈరోజు కొట్టుతరుడు రేపు అతనికి పెళ్లి జరగబోతుంది అందుకని మన పని జరగాలంటే వీళ్ళిద్దరిని మనం విచారిస్తే చాలు ఇక్కడ నిలబడుకు బాగా అర్జెంట్ అనుకుంటే చంద్రయ్య గారి ఇంటికి వెళ్ళిపో అరేరే నేను దానికోసం రాలేదు నేను వేరే ఒక విషయం కోసం వచ్చానయ్యా నీతో మాట్లాడే టైం లేదయ్యా మంచి కార్డు వచ్చింది సరే పనికి వెళ్లకుండా పేకాట ఆడుతూ ఉంటేలా రేపు పెళ్లి కదా అర్చు పెట్టుకోవడానికి చేతిలో డబ్బులు ఉండాలి కదా ఇదిగో డబ్బులు ఇక్కడ ఉన్నాయి ఇదిగో ఇలా కింద చూడు కూడా ఉంది నాతో రా నాతో రమ్మంటుంటే నేను ఆట డ్రాప్ అయిపోతున్నా మేము అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాం ఏం జరిగినా అమ్మ కొంచెం నిదానంగా అంటే నువ్వు ఎప్పుడు నిదానమే అనుకో అది నాకు తోడబుట్టిన వాడి కూతురు కాబట్టి అన్ని ఆ పెళ్ళం బుద్ధులే వచ్చినట్టు రాణి ఇక్కడికి రావాలి వాడికి నువ్వు వాడితో పాటు వచ్చే వాళ్ళకి నా గురించి తెలియదు ఈ లక్ష్మి ఎవరో చూపిస్తాను రై ఈ విషయంలో నేను ఏమాత్రం ఊరుకోను అమ్మా నువ్వు రేపే ఊరికి వెళ్ళాలి పెళ్లి జరగాలి అంటే వరదక్షిణ ఇవ్వాలి అని చెప్పు నేను వెళ్తానికి ఇప్పుడు కూడా సిద్ధమేరా ఈడున్నాడే ఈడు రాగానే బయలుదేరతా మరి లేదు నేను కూడా కూడా రావాలా నేను సంగతి అన్ని తెలిసినవాడివి నువ్వే కదా మరి నా నాతో ఆడు పుట్టిన వాడు ఒప్పుకున్నా భద్రకాల ఒప్పుకుంటానేగా మరి పెళ్లి అయ్యేది నువ్వు తిరిగి వచ్చిన తర్వాత వాడు పని కూడా నేను పడతాను తను ఈ ఊరికి వచ్చినప్పుడు వాడు ఇక్కడ ఉండకూడదు ఇప్పుడు చెప్పావు ఇది కరెక్ట్ గొప్పగా పడవకున్నాడు దాన్ని తీసి తగలబెట్టరా అప్పుడే ఆడు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతా అదే నేను అమ్మా ఊరికి వెళ్ళి పనులు నీ చక్క వచ్చిన తర్వాత ఇంకా పెళ్ళే పెళ్ళి సందరే సందడి అన్ని బాగానే జరుగుతాయి ముందు నువ్వు వెళ్ళిరా కిరసనాయిలు పోసి ఊరు తగలబెట్టండిరా మంటలు చూసాడంటే ఆ అరుణగాడు బయటకు వస్తాడు వచ్చాడంటే వాడిని నరికి బారేద్దాం వాడి నీడ కనిపించినా సరే నరికి గారు మీరు దిగులు పడకండి వచ్చేసాడు ఇక్కడి బతకాలి ఈ ఊర్లో గౌరవంగా బతకాలి తను పెళ్లి చేసుకోబైంది నేనే ఏం చేసుకుంటాం చేసుకోలే

ఎక్కడికి వెళ్తున్న ఆపే ఆపగే మీకేమైనా పిచ్చా దాన్ని ఆపొద్దంటున్నారు నువ్వు నోరు మూసుకుని దాన్ని వదిలేవే లేదు దాన్ని వెళ్ళేవను దాన్ని పంపేవే వెళ్ళేవనంటే వెళ్ళేవనంటే నన్నే మీరు కొడతారు నన్ను చంపేస్తున్నాడు ఎవరైనా చంపి పారేస్తాను ఈ పని నేను ఎప్పుడో చేసి ఉంటే నా కుటుంబం ఎంతో బాగుపడి ఉండేది మీకేమైంది నాన్న ఇలా మాట్లాడుతున్నారు నువ్వు నోరు ముయ్యరా ఇలా చూడవే దానికి సుకుమార్ అంటే ఇష్టం లేదు అరుణ్ అంటే ఇష్టం వాడికి ఏం తక్కువే వీడి కంటే గొప్పవాడు ఈ ఏరియాలో ఉన్నాడటే నా కూతురు గురించి ఎంక్వైరీ చేసి వాడు నా కూతురు చేసుకోవాలంటే కట్టం ఇవ్వాలని డిమాండ్ చేశాడే వాడు నా కూతురు వాడిని చేసుకుంటే సంతోషంగా ఉండదు అమ్మా నువ్వు అరుణ్తో వెళ్ళమ్మా అరుణ్ ఎల్లుండి వచ్చి నా కూతురు తీసుకువెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకుని నీ భార్యం చేసుకో నా పెళ్లంతో కలిసి నేను అక్కడికి వస్తాను నువ్వు వెళ్ళు బాబు ளம்ப <laughs> <Drill -a -man. Gülüyor>

அம்மா <laughs> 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 <laughs>